అందరికీ శుభోదయం అండి. చక్కగా మనం 2025 సంవత్సరంలో ఫాల్గుణ మాసంలోకి అడుగుపెట్టేస్తున్నాము. అంటే మార్చి నెలలో ఈ ధనుస్సు రాశి వారికి అంటే ఏదైనా సరే ఒకటి బాణం వేస్తే కరెక్ట్గా గోల్లో పడేటువంటి దృక్పథము, ఏకాగ్రత వీళ్ళకు ఉంటుంది. అటువంటి గ్రహ రాశి వాళ్ళకి గ్రహ సంచారం ఈ మాసంలో వాళ్ళు గురి తప్పేట్టుగా కొంచెం చికాకుని, నిరుత్సాహానికి గురి చేస్తుంది ప్రారంభంలో. కానీ మీరు ఎప్పుడైతే పట్టుదలతో సాగితే పనులు ఖచ్చితంగా మీకు అనుకూలంగా వస్తాయి. ఆదాయ వ్యయాలను బేజీలు వేసుకుంటూ కొంచెం బ్యాలెన్స్డ్గా ఎక్స్పెండిచర్ ఎంత ఉంది, ఇన్కమ్ ఎంత ఉంది అనే బ్యాలెన్స్ షీట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఈ మాసంలో ఉంటుంది. కొంతమంది ప్రభావవంతమైన అంటే ఏంటంటే ఎదుటి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వ్యక్తుల్ని కలిసే అవకాశం ఉంది. మీ లక్ష్యాలను సాధించటంలో ఖచ్చితంగా వాళ్ళు మీకు ఈ మాసం సహాయపడతారు. ఇన్ఫ్లుయెన్స్డ్ పీపుల్ వల్ల మీకు ఈ ఫాల్గుణ మాసంలో ఒక మంచి గోల్ని రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే మీ భవిష్యత్తును సురక్షితం చేసుకోవటానికి కూడా అది ఉపయోగపడుతుంది. కొత్త ఆలోచనలు, ప్రణాళికలు మీ మనసులో కలుగుతుంటాయి. వాటిని అనుగుణంగా మీరు సానుకూల ఫలితాలు లభిస్తాయి. మీరు ఏదైతే ఆస్తిని కొనటము లేదా అమ్మటం గురించి ఆలోచిస్తుంటే దాని గురించి తీవ్రంగా ఆలోచించి దానికి అమలు చేయటానికి అవసరమైన చర్యలు తీసుకోండి. ఈ నిర్ణయం మీకు లాభాన్నే కలుగజేస్తుంది ఈ మాసంలో. ఇకపోతే ఈ వృత్తి ప్రొఫెషన్ పరంగా వెళ్తే ఏంటంటే వ్యాపారస్తులకి మంచి వృద్ధి రేటు ఉంటుంది. ఈ మార్కెటింగు మరియు మీడియాలో వ్యూహాలపై దృష్టి పెట్టడం అవసరము. కొత్త అవకాశం కోసం చూడండి. మీ ప్రయత్నాలకు కొత్త మరియు ముఖ్యమైనటువంటి పరిచయాలు ఏర్పడటానికి దారితీస్తుంది. ఇవి మీకు ఎప్పుడూ కూడా ఏంటంటే లాభదాయకంగా ఉంటాయి. అంటే ప్రొడక్టివిటీగా ఉంటుంది, ఇన్కమ్ బేస్డ్గా కూడా ఉంటాయి. ఉద్యోగం చేసే వ్యక్తులు తమ కార్యాలయాల్లో సామరస్యం సాధించటంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఉన్నత అధికారుల సలహాను వారి మార్గదర్శనంలో ఉంటూ ఆఫీసర్ సపోర్టింగ్గా మీరు ఒక మగ్గంలో చేరటం వల్ల మీరు ఖచ్చితంగా దాన్ని బయటికి రావటమే కాక ఖచ్చితమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ని, మెచ్యూరిటీని పొందటం వల్ల మీరు ఒక రకమైనటువంటి అచీవ్ అవుతారు. అంటే సమాజంలో ఒక గుర్తింపు, ఐడెంటిటీ వచ్చి మీరు అనుకున్నది కరెక్ట్ అనేటువంటి 10 మంది మీ చుట్టూ తయారవుతారు. మీ పనుల్లో ఎప్పుడూ పారదర్శకత ఉండాలి. సంభాషణలో ప్రోత్సహించడం వల్ల మీ లక్ష్యాలు సాధించడంలో అది ఉపయోగపడుతుంది. చక్కగా ట్రాన్స్పరెన్సీని డెవలప్ చేయండి. ట్రాన్స్పరెన్స్డ్గా ఉండే వ్యక్తులతో సహకరించండి. వారి వారికి సపోర్ట్ ఇవ్వటం వల్ల మీ జీవితంలో మెరుగైన ఫలితాలు ఆదిస్తారు ఈ మాసంలో. ఇక ఈ ప్రేమ రిలేటెడ్ సంబంధంలో ఉంటే కుటుంబంలో సమతుల్యతను సాధించడంలో మీరు విజయం సాధిస్తారు. గృహ జీవితంలో ఆనందము, శాంతి, అవగాహన వాతావరణం కూడా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి సహకారము మరియు సలహా ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడంలో మీకు ఖచ్చితమైన సలహా వాళ్ళు ఇవ్వగలుగుతారు. మీ మానసిక శాంతికి అది ఎంతో దోహదపడుతుంది. ఇక ఈ ప్రేమ సంబంధాల్లో నమ్మకము మరియు అవగాహన యొక్క భావనను బలోపేతం చేయడానికి ప్రయత్నించాలి. ఈ ఒకరి పట్ల ఒకరికి నిజాయితీ అయిన వ్యక్తులతో మీ సంబంధాలు గాఢత, ఒక స్టెబిలిటీ, స్థిరత్వం కూడా వస్తుంది. ఈ విధంగా మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో ఒక రకమైన అచీవ్మెంట్ని, ఒక రకమైన మెంటల్ సాటిస్ఫాక్షన్ని కూడా మీకు ఈ ఫాల్గుణ మాసం కలిగిస్తుందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. హెల్త్ రీజన్కి వచ్చేసరికి అంటే ఆరోగ్యపరంగా వాతావరణంలో మార్పుల వల్ల మీ ఆరోగ్యాన్ని ప్రత్యేకంగా చూసుకోవటం అవసరము. మీరు ఏదన్నా సరే ఒక చిన్న అనారోగ్య సమస్య మీకు తలెత్తినప్పటికీ కూడా చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నట్టుగా అలక్ష్యం మాత్రం చేయకండి. మీ రెగ్యులర్ దైనందిక జీవితంలో మార్పులు రాకుండా సరైన ఆహారం తీసుకోవటము, కావలసినంత నిద్రపోవటము మంచిది. కొద్దిగా శారీరకంగా ఏంటంటే ఈ మజిల్ రిలేటెడ్గా ఈ ఒళ్ళు నొప్పులు, తల దిమ్ముగా ఉండటము, ఏదో అలసటగా అలసిపోయినట్లు అనిపించటము అనేది ఎక్కువగా ఈ మాసం కనిపిస్తుంది, ఇబ్బంది పెడుతుంది. కనుక మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చి పుష్టికరమైన ఆహారం తీసుకోండి, సమయానికి విశ్రాంతి తీసుకోండి. ఈ సమతుల్యమైన ఆహారము, వ్యాయామం వల్ల ఏంటంటే శరీరాన్ని వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీరు భౌతికంగా చేయాల్సిందంటే ఈ ఆయుర్వేద పరమైన రెమెడీలను ఎక్కువగా పాటించడం వల్ల కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఈ ఆంజనేయ అష్టకం కానీ హనుమాన్ చాలీసా చదవటం వలన ఆయన శారీరక దృఢత్వాన్ని మీకు అనుగ్రహించేటువంటి అవకాశం ఉంది. ఇక మీకు తీసుకోవాల్సిన చిన్న చిన్న జాగ్రత్తలు ఏంటంటే మీ వ్యక్తిత్వంలో పరిపక్వత అంటే మెచ్యూరిటీను, స్థిరత్వం, స్టెబిలిటీను తీసుకురావడానికి ప్రయత్నించండి. అధిక భావోద్వేగం అంటే ఓవర్ యాక్టివ్ ఎమోషనల్ మీకు కొంచెం హానికరంగా ఉంటుంది. కాబట్టి మీ నిర్ణయాల్లో ఒక తార్కికతని ఎప్పుడైతే అనలిటికల్గా ఆలోచిస్తూ రీజనబుల్ థింకింగ్ చేయటం అవసరము. మీరు ఏదైతే ప్లానింగ్ ప్రణాళికలు మీ ఫ్యూచర్కి ఏదైతే ప్రాజెక్ట్స్కి ఏదైతే ఉపయోగం భవిష్యత్ ప్రణాళికలకి రహస్యంగా ఉంచుకోండి. అది ఇంప్లిమెంట్ అయ్యేదాకా అనవసరంగా దాని గురించి ప్రచారం చేయబాకండి. అలాగే మీకు ప్రతికూల ఫలితాలు దానివల్ల వస్తాయి కాబట్టి రహస్యం అనేది, గోప్యత అనేది కొన్ని విషయాల్లో అవసరం. మీ కోపము, ఆవేశాన్ని మీ అంతట మీరుగా నియంత్రించుకోండి. ఎందుకంటే మీ సంబంధాలు మరియు వృత్తి జీవితాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక లావాదేవీల్లో కూడా జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. ఎందుకంటే ఈ ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఆర్థిక స్థిరత్వాన్ని ఇది ప్రభావితం చేస్తుంది కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకునే జీవితంలో సమతుల్యత విజయాన్ని సాధించడానికి మీరు ఒక బ్యాలెన్స్డ్గా వెళ్ళటం అనేది ఆ ఒక్కటి మటుకు అండర్లైన్ చేసుకుని గుర్తుపెట్టుకోండి. ఈ మార్కెటింగ్ స్పెక్యులేషన్లో కానీ మీడియా సంబంధ కార్యక్రమాల్లో కానీ కొంచెం వేగవంతంగానే వెళ్తారు. దానివల్ల పెద్ద ప్రాబ్లమ్స్ ఏం రా కానీ మీరు సమయస్ఫూర్తితో వ్యవహరించడం, దూర ప్రాంతాల్లో ఉండేవారు ఉండి కానీ కొత్త పరిచయాలు మీకు ఈ మాసంలో ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఓవరాల్గా ఈ ఫాల్గుణ మాసంలో జీవితంలో మంచి సమన్వయము మరియు సమతుల్యతను కొనసాగించండి. ఎవరైతే మీ జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి కలిసి అంటే ఏంటంటే ఈ వ్యాపార భాగస్వామితో కానీ జీవిత భాగస్వామితో కానీ సంప్రదింపులు జాగ్రత్తగా చేసుకుంటూ ప్రేమ కోసం అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళ గౌరవ మర్యాదలు వ్యాపార భాగస్వామి అంటే ప్రేమ, ఆప్యాయత జీవిత భాగస్వామి పెంపొందుకుని విశ్వాసం కూడగట్టుకోవడం అనేది చాలా ముఖ్యమైనది. మారుతున్న వాతావరణంలో మానసిక స్థితులను బట్టి అది అనుకూలంగా మలుచుకుని బంధాలను బలపరుచుకోండి, ఎవరిని నిర్లక్ష్యం చేయొద్దు. కనుక ఏంటంటే ఓవరాల్గా చూస్తే అసలు చక్కగా ఈ ధనుస్సు రాశి వారికి ఒక టార్గెట్ని రీచ్ అయ్యేటువంటి అనుకూలమైన ఫలితం వస్తుంది. మీ ఆఫీసర్కి అనుగుణంగా వెళ్ళటం వల్ల మంచి అభివృద్ధి వస్తుంది. మీ వ్యాపార లేదా జీవిత భాగస్వామితో కలిసిమెలిసి జీవించడం వల్ల మీకు సక్సెస్ తోడవుతోంది. కనుక ఓవరాల్గా కూడా మీకు ఈ మాసం ధనుస్సు రాశి వాళ్ళకి ఫాల్గుణ మాసంలో చాలా దిగ్విజయంగా ఉంది. మీ అందరికీ మంచి అభివృద్ధి, మంచి అచీవ్మెంట్ కలగాల మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.